పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం ఆలల్పల్లి కొత్తూరులో అటవీ శాఖ అధికారులు భారీగా ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకున్నారు. పక్కా సమాచారంతో పొలాల వద్ద ఈ ఇంట్లో దాచి ఉంచిన 144 దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు సబ్ డిఎఫ్ఓ వేణుగోపాల్ తెలిపారు. వీటి విలువ సుమారు 30 నుంచి 40 లక్షల రూపాయలు ఉండొచ్చని ఆయన వివరించారు.
మొత్తం పలమనేరు రేంజ్ స్టాఫ్, నేను sub divisional forest officer Palamaner Venugopal నా పేరు. తర్వాత ఎఫ్ఆర్ఓ గారు పలమనేరు నారాయణ గారు, section officer Ramesh, section officer Sukumar, తర్వాత గార్డు మురళి, కుసుమ, ప్రేమలత, ఇంకా ఎవరు, ఇంకా రాధాకృష్ణ, రమేష్, కిరణ్, వీళ్ళందరూ, వీళ్ళతో పాటు ట్రాకర్స్ కూడా మొత్తం ఒక టీమ్గా ఏర్పడి 25 to 30 members టీమ్గా ఏర్పడి సోదాలు చేసి పట్టుకోవడం జరిగిందండి. పలమనేరు రేంజ్ స్టాఫ్, నేను sub divisional forest officer Palamaner Venugopal నా పేరు. తర్వాత ఎఫ్ఆర్ఓ గారు పలమనేరు నారాయణ గారు, section officer Ramesh, section officer Sukumar, తర్వాత గార్డు మురళి, కుసుమ.